పార్లమెంట్ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా జరుగుతూ ఉన్నది. ఇప్పటికే అగ్రనేతలందరూ కూడా ఆయా నియోజకవర్గాల అభ్యర్థుల గెలుపు కోసము పర్యటనలు చేస్తూ ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో చూసినట్లయితే నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, జగిత్యాలకు సంబంధించిన జీవన్ రెడ్డి ఈ పార్లమెంటు అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇప్పటికే మంచి ముహూర్తం చూసుకొని తాను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు పార్టీ పరంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మరో సెట్టుని భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించేసి తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ జనజాతర పేరిట భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ కలెక్టర్ పాత గ్రౌండ్ మైదానంలో ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అన్ని నియోజకవర్గాల్లో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంతో పాటు నిజామాబాద్ రూరల్, దాని తర్వాత బోధను, ఆర్మూరు, బాల్కొండ, తర్వాత బాన్సువాడ సగం వస్తుంది, జగిత్యాల్, తర్వాత కోరుట్ల, ఈ నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున కాంగ్రెస్ క్యాడర్ని తరలించేందుకు ఆయా నాయకులు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే నిజామాబాద్ అర్బన్ సంబంధించింది ఇక్కడ M L C T P C C working president Mahesh Kumar Goud ఆధ్వర్యంలో తనతో పాటు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కేశవేణు, జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, తాహిర్ బిన్ అమ్దాను, తర్వాత రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క కాంగ్రెస్ నాయకుల ఏర్పాట్లు తరలి రావాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. అక్కడ నుంచి ఏదైతే ఉందో రూరల్ నియోజకవర్గంలో డాక్టర్ భూపతి రెడ్డి భారీ ఎత్తున ఆ నియోజకవర్గం నుంచి క్యాడర్ రావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. బోధన్ నియోజకవర్గం సంబంధించిన కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా ఈ యొక్క సీఎం సభలో పాల్గొనాలని బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది. ఆర్మూర్ నియోజకవర్గంలో అక్కడ ఇన్ఛార్జ్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఆ నియోజకవర్గం సంబంధించిన స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అటు బాల్కొండ నియోజకవర్గం నుంచి ఆ పార్టీ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి ఆ పిలుపునివ్వడం జరిగింది. అదైతే సీఎం కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు భారీ ఎత్తున నియోజకవర్గం సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి అక్కడ నుంచి పిలుపునివ్వడం జరిగింది. అటు జగిత్యాల్లో సంబంధించిన జగిత్యాల నియోజకవర్గము, కోరుట్ల నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా క్యాడర్ని ఇక్కడికి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇప్పటికే పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఇతర ప్రాంతాలకు సంబంధించిన ఇప్పటికే ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మూడు చోట్ల ఈ యొక్క ముఖ్యమంత్రి బహిరంగ సభలు నిర్వహించేందుకు పార్టీ క్యాడర్ నిర్వహించడం జరిగింది, అంటే ఏర్పాట్లు చేసింది. ఇక్కడ మనతో పాటు కొంతమంది స్వాములు వచ్చారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు? ఏంది?
స్వామి, మేము జగిత్యాల కాన్స్టిట్యున్సీకి వచ్చినామండి. ఈ మా యొక్క మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఈ నామినేషన్ సందర్భంగా మేము జగిత్యాలకు రావడం జరిగింది. మాకు జగిత్యాల కాన్స్టిట్యూన్సీలో మేము జీవనన్న సారథ్యంలో మేము పనిచేయడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ నిజామాబాద్ ప్రజలు కూడా ఈ జీవనన్న గెలుపుకై కృషి చేయాలని చెప్పి కోరుతున్నాము. ఆయనకు సేవలు వినియోగించుకోవాలని నేను నిజామాబాద్ ప్రజలందరినీ, పరమ ప్రజల్ని కోరుతూ ఉన్నాను.
చెప్పండి మీరు, మీ పేరు, ఎక్కడ, ఏంది, ఏ విలేజ్, ఏంది?
జగిత్యాల నుంచి వచ్చాను. రాయికల్ మండలం, కిష్టంపేట విలేజ్.
చెప్పండి.
సేమ్ ఒకటే విలేజ్, ఒకటే విలేజ్ నుంచి వచ్చినాం అందరం నలుగురం.
రాయికల్ మండల.
రాయికల్ మండలం, కిష్టంపేట గ్రామం నుంచి.
రాయికల్ మండలం అందరిది, జగిత్యాల కాన్స్టిట్యున్సీ రాయికల్ మండలం, మా కిష్టంపేట. నేను మాజీ సర్పంచ్. మా
ఎట్లా ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు ఎన్నికలు, ఎట్లా ఉండబోతుంది?
ఎన్నికల్లో వాస్తవానికి ఈ బీజేపీ పార్టీ నుండి గెలిపించుకున్న తర్వాత మా జగిత్యాల కాన్స్టిట్యున్సీని కానీ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ కానీ పట్టించుకునే పరిస్థితి లేకుండా బండి సంజయ్ బీజేపీ అనే ఒక సారీ బీజేపీ నుండి అరవింద్ అనే వ్యక్తి కానీ బండి సంజయ్ అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ మనం పట్టించుకునే పరిస్థితి లేకుండే యువతను చెడుదారి పట్టించి రెచ్చగొట్ట వ్యాఖ్యలు చేసుకుంటూ యువతను చెడుదారి పట్టించి ఆ ఓట్లు చీల్చుకున్న తప్ప అని అభివృద్ధి కోసం వాళ్ళు చేసింది ఏం లేదు.
అరవింద్ ఇక్కడ
కేవలం మోడీ మోడీ తప్ప ఈరోజు ప్రజాస్వామ్యంలో పార్టీలే ముఖ్యం, పార్టీల తర్వాత వ్యక్తులు ముఖ్యం. కానీ ఇక్కడ బీజేపీలో ఏమవుతుందో మోడీ మోడీ అని చెప్పి వ్యక్తి ఆరాధన అనేది వస్తుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. ఇట్టి ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పక్షాన్ని నిలబడుతుందని చెప్పి దీనికి జీవన్ రెడ్డి గారి అత్యధిక మేరతో గెలిపించినట్లయితే కేంద్ర మంత్రి కూడా అయి మన ప్రాంతానికి అనేక సేవలు చేస్తారని మాకు అనుభవం చెప్తున్నాం. జగిత్యాల కాన్స్టిట్యూన్సీలో ఉన్నాం కాబట్టి మా అనుభవం. జీవన్ రెడ్డి గారు ప్రజలు, ప్రజలంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి ప్రజలనే పద్ధతి కొద్దీ పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క సేవలు మీరు పొందాలని చెప్పి భావిస్తూ ఉన్నాము.
ఇప్పుడు పసుపు బోర్డు తీసుకొచ్చినామని చెప్పేసి బీజేపీ అంటుంది, మరి ఎట్లా దీన్ని చూస్తారు మీరు?
వాస్తవానికి పసుపు బోర్డు అనేది ఒక మాయ మాటలు. స్పైస్ బోర్డుకు పసుపు బోర్డుకు చాలా తేడా ఉందండి. ఇవాళ ఎలక్షన్ రాగానే ధర పెంచిన పసుపుకు అదొక ఎన్నికల జిమ్మిక్ అనే మేము అనుకుంటున్నాము. మేము కూడా పసుపు వేసినాము, గత పది సంవత్సరాలుగా పసుపు వేస్తూ ఉన్నాము. ఎప్పుడు లేని ధర ఈ ఎలక్షన్లప్పుడు తీసుకురావడం అనేది ఎన్నికల జిమ్మిక్. ఇది ప్రజలను మాయమాట చెప్పి మోసం చేయడానికే తప్ప మీకు అభివృద్ధి కోసం కాదు. ఈ బీజేపీ ప్రభుత్వం అనేది ఒక రామ మందిరం కడుతున్నాం, మేము రామ భక్తులమే. దయచేసి ప్రజలు గమనించాలి. మేము హనుమాన్ మాలేసుకో దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. మేము హిందువులమే, కానీ కేవలం అభివృద్ధి పక్కన పెట్టి హిందూ మతము హిందూ మత ద్వేషాలు రెచ్చగొట్టకుండా ఓటు బ్యాంక్ మార్చుకోవడం ఇది చాలా దారుణమైన పరిస్థితి. ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. పబ్ ప్రజలు కూడా అభివృద్ధి ఎవరు చేస్తూ ఉన్నారు అనేది తెలుస్తూ ఉంది. గతంలో ప్రజలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అరాచకాలను, అవినీతిని ప్రజలు తిరగొట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిండ్రు. అదే రాబోయే రోజులలో కూడా పార్లమెంటుకు అత్యధిక స్థానాలు గెలుచుకోవడం ఈ తెలంగాణ రాహుల్ గాంధీ గారికి మేము గిఫ్ట్ గిఫ్ట్ చేయబోతున్నాం, అత్యధిక స్థానాల్ని తెలియజేస్తున్నాం.
ఓకే.
ఓవరాల్గా చూసినట్లయితే మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క ఎన్నికలు హోరాహోరీగా కొనసాగుతున్నాయి. మొత్తానికి పసుపు బోర్డు సంబంధించిన అంశాన్ని రైతులు చూసినట్లయితే ఇంకా అది ఎక్కడ కూడా ఏర్పాటు కాలేదు కాబట్టి దాన్ని నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం జనజాతరకు సంబంధించిన ఏర్పాట్లు, ఇక్కడ విఐపీలకు సంబంధించిన ఏదైతే ఎంట్రీ ఉందో ఇది విఐపీలకు సంబంధించిన ఎంట్రీ. ఇక్కడ నుంచి కాన్వాయ్, సీఎం కాన్వాయ్ వచ్చేసి ఈ రకంగా ఇటు నుంచి వచ్చేసి నేరుగా వెహికల్స్ అనేటి ఈ రకంగా తీసుకొని ఈ గేట్ ద్వారా లోపలికి వెళ్తాయి. మనం చూస్తున్నాం విజువల్స్లో కంప్లీట్గా ఇదంతా కూడా విఐపి సంబంధించిన పార్కింగ్ సంబంధించిన వెహికల్స్. అంటే ఎవరి వెహికల్స్ కూడా ఇటు రానివారు, కేవలం సిఐ సీఎం కాన్వాయ్ ఈ రకంగా వచ్చేసి కంప్లీట్గా లోపలికి వెళ్ళేసి ఈ బహిరంగ సభలో పాల్గొని తాను అది చేయడం జరుగుతుంది కంప్లీట్గా. ఇది ఇప్పటివరకు నిజామాబాద్ జిల్లాలో ఉన్న సమాచారము. అంటే భారీ భద్రత ఏర్పాటు చేశారు సీఎం కాన్వాయ్ కోసము. ఇక్కడ రంగం అనేది సిద్ధమైంది. ఇదంతా కూడా కాన్వాయ్ సంబంధించిన ఏర్పాట్లు. ఇక్కడ నుంచి కాన్వాయ్ వచ్చేసి లోపల వెళ్ళేసి లోపల పబ్లిక్ మీటింగ్ అటెండ్ చేసుకొని మళ్ళీ తిరిగి సీఎం ఈ రకంగానే తను సంగారెడ్డికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓవరాల్గా పోటాపోటీగా అయితే ఈ ప్రచారాల పర్వం అనేది ఇప్పుడిప్పుడే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తున్నాండి మీ కే సిక్స్ కెమెరా పర్సన్ అనిల్తో Srinivas, K six news, Nizamabad.